జోక్యం చేసుకొని చెప్పిందాన్ని అమలు చేయాలి తప్ప దాన్ని పెంచుకోకూడదు అన్నది ముఖ్యమైన అంశం.
సార్ RSS భజనలో బాబు పవన్, విజయన్ స్టాలిన్ కేరళ.
విజయన్ స్టాలిన్ అంటే తమిళనాడు ముఖ్యమంత్రి, సారీ కేరళ ముఖ్యమంత్రి విజయన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్.
స్టాలిన్
నిన్న RSS 100 రోజుల ఇది జరిగింది. mohan bhagwat మాట్లాడారు. మనం అంతకుముందు కూడా స్టాంపు విడుదల, నాణ్యం విడుదల, చీఫ్ జస్టిస్ తల్లి గారికి రాయటం, ఆమె వెళ్ళలేదు, అల్టిమేట్గా వెళ్ళలేదు, 100 ఇయర్స్గా ఆమె వెళ్ళలేదు.
100 years.
mohan bhagwat నిన్న ఏం మాట్లాడారు అనేది మనం తర్వాత పరిశీలిద్దాం. కానీ దానికంటే ముందే, వీళ్ళకంటే మించిపోయి మోదీ కంటే ముందే చంద్రబాబు నాయుడు గారేమో RSS చాలా గొప్ప సంస్థ, ప్రజలు ఎప్పుడు ఆపదల్లో ఉన్నా వచ్చి వాళ్ళు సాయం చేస్తుంటారు, కాబట్టి RSS వర్ధిల్లాలి, మరింత రావాలని నేను కోరుకుంటున్నానని. ఆపదల్లో సాయం చేయడము ఎన్జిఓలు ఇట్లాంటివి చేస్తుంటాయి, లేకపోతే అనేక మంది యువత ఆ సేవా కార్యక్రమంలో ఉంటారు, అదే మా సంస్థ అంటే అంతే కాదు కదా RSS అనేది. RSS అనేది హిందుత్వ భావజాలం ప్రకారం పనిచేస్తుంది. భారతదేశాన్ని హిందుత్వ అనే పదమే అక్కడే భావనలోనే ఒక మతపరమైనది వచ్చేసింది కదా. కాబట్టి RSS అనేక ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడిందని మోదీ గారు మొన్న చెప్పారు. నిజమే, 3 సార్లు నిషేధం విధించారు. నిషేధం ఎందుకోసం విధించారు? నిషేధం నుంచి బయటికి రావడానికి RSS ఏం చేసింది? ఏజీ నూరాని ఒక వ్యాసం రాశారు. RSS is the only organisation in the country working under an undertaking. మేము మంచిగా ఉంటాము, మళ్ళీ ఇలా చేయబోము అని హామీ ఇచ్చి నిషేధం తొలగించుకున్న సంస్థ RSS. దాన్నే ముఖ్యమంత్రి గారు, బీజేపీ వాళ్ళు లేకపోతే వాళ్ళ ప్రభుత్వాలు పొగిడితే వేరే విషయం. చంద్రబాబు గారు మొన్న షర్మిల చంద్రబాబు ఏమన్నా RSSలో చేరారని సందేహం వస్తుందంటే ఆమె ధ్వజం ఎత్తారు. ఆయన RSSను. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇంకొక అడుగు ముందుకేసి RSS చాలా గొప్ప సంస్థ, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి సంస్థ, హెగ్డేవారు వ్యవస్థాపకుడు ఒకటి పాల్గొని ఉండొచ్చు, ఆయన పాల్గొన్నారు, ఒకసారి జైలుకి వెళ్ళారు ఒకసారి, తర్వాత ఆయన రాజకీయాలు మారాయి. ఒక 10 మంది RSS స్వాతంత్ర యోధుల పేర్లు చెప్పగలుగుతారు ఎవరన్నా? RSS ఒక పెద్ద ఫెలాంక్సీ అంటారు కదా, ఒక జాబితా పెడుతుంది కదా, వాళ్ళు ప్రముఖంగా చెప్పే పేర్లలో స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి ఒక 10 మంది పేర్లు చెప్పగలుగుతారా? కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు, సోషలిస్టులు చెప్తారు, కమ్యూనిస్టులు చెప్తారు, లేకపోతే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సర్వోదయ ఉద్యమము ఇంకోటి ఇటువంటి వాళ్ళు చెప్తారు. RSSకి అది లేదు. వాళ్ళ ఉద్దేశంలో 200 ఏళ్ళు పాలించిన బ్రిటిష్ వాళ్ళ కంటే వేల సంవత్సరాలు పాలించిన మొఘలాయిలో లేకపోతే ఇంకొకరు వాళ్ళే ఎక్కువ ప్రమాదాన్ని వాళ్ళు భావిస్తారు. కాబట్టి వాళ్ళు స్వాతంత్ర పోరాటంలోనూ పాల్గొనలేదు. రెండోది వీళ్ళు మేము మీకు నమ్మకంగా ఉంటాము కాబట్టి మమ్మల్ని వదిలిపెట్టండి అని వాళ్ళు ఆరాధించే వీర సావర్కర్ లాంటి వాళ్ళు ఉత్తరాలు రాశారు. అవన్నీ అక్కడ ఉన్నాయి. పాయింట్ ఏమంటే మీరు పొగడొచ్చు, కానీ లేని ఘనత RSSకి ఆపాదించి వాళ్ళు స్వాతంత్ర సమర యోధులు అని చెప్పి, నాకు హరికిషన్ సింగ్ సూచిస్తున్నాడు, చాలామందికి కమ్యూనిస్టు నాయకుడుగానే తెలుసు, కింగ్ మేకర్గా.
12 ఏళ్ళు ఉన్నాడు ఆయన జైల్లో. వాళ్ళ ఆవిడ కూడా ముసలి పెద్ద ఆమె కూడా పోయింది అనుకోండి. పెళ్ళైన రోజు వెళ్ళిపోయాడంటే మళ్ళీ ఒక 10 ఏళ్ళ తర్వాత బయటకు వచ్చాడు ఆయన. అప్పటి వరకు జైలే. ఇట్లాంటి కథలు ఎంతమందికి ఎన్ని ఉన్నాయో ఉత్తరాది రాష్ట్రాలకు, పంజాబ్ లాంటి చోటుకి వెళ్తే ఒక్కరన్నా. అక్కడికి వాజ్పేయి గారు అయితే కనుక క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో అప్పటికి ఆయన ఇంకా యంగ్, అరెస్ట్ చేస్తే క్షమాపణ కూడా రాసిచ్చి బయటకు వచ్చారని బయటకు వచ్చింది. ఈ వీర సావర్కర్ ఉత్తరాలు కూడా ఉన్నాయి. కానీ పొగడడానికి ఏదో పొగడమంటే లంకలో మిరియాలు తాటికాయంత అన్నారని ఇంకా వాళ్ళను స్వాతంత్ర యోధులు అది ఇది అని పొగుడుతూ ఉంటే వీళ్ళు ఒక్కరే కాదు వర్మ, జేడిఎస్ అంటే జనతాదళ్ సెక్యులర్ అంతే కదా, దాని పేరే సెక్యులరు. కుమారస్వామి గారు చాలా ఉత్సాహంగా వాళ్ళు పొగుడతారు, జేడీయూ వాళ్ళు పొగుడతారు, చిరాగ్ పాస్వాన్ దళిత లోక్ జనశక్తి నాయకుడు ఆయన పొగుడతారు. పొగిడితే పొగడండి, ఆర్ఎస్ఎస్లో మేము ఇదిగో ఆమె అన్నట్టుగా ఆర్ఎస్ఎస్ను మేము కావలించుకుంటాము, మా విధానం అదంటే అది వేరే విషయం కాదు, వేరే వేరే విధంగా చేయటం. బట్ అదే సమయంలో మనం విజయన్ కేరళ ముఖ్యమంత్రి ఆర్ఎస్ఎస్కు నిజానికి కేరళలో భారతదేశంలో ఎక్కడికంటే కూడా ఎక్కువగా ముస్లింలు క్రైస్తవులు కూడా పెద్ద సంఖ్యలో ఉన్న ఒక రాష్ట్రం. మత సామరస్యం అక్కడ బాగానే ఉంటుంది. ఉత్తర భారతంలో మత సామరస్యం అంత యూపీ బీహార్ లాంటి చోట్ల చాలాసార్లు మత కలహాలు చూస్తాం. కేరళలో ఎందుకు మత కలహాలు పెద్దగా లేవు? ఒక కన్నూరు జిల్లాలో సిపిఎంకు ఆర్ఎస్ఎస్కు మధ్యలో కొన్ని హత్యలు జరుగుతుంటాయి తప్ప ఇంకేం లేవు. కాబట్టి పినరాయి విజయన్ కానీ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కానీ చాలా తీవ్రంగా ఖండించారు. ఇదంతా చాలా పొరపాటు. అన్నింటినీ మించి మనం మొన్న వేసిన మీ దగ్గర వేసిన ప్రశ్న, RSS 100 రోజులకు మీరు స్టాంప్ వేసి పొగిడితే ఒక ప్రధానమంత్రి 100 ఏళ్ళు పూర్తి చేసుకున్న కమ్యూనిస్ట్ పార్టీకి ఎందుకు వేయరు? రెండవది, 3 సార్లు ఎందుకు నిషేధించారు? 100 ఏళ్ల చరిత్రలో 3 సార్లు ఎందుకు నిషేధించారు? ఒకసారి ఏమో గాంధీ గారి హత్య అప్పుడు నిషేధించారు, ఒకసారి ఏమో బాబ్రీ మసీదు బై రామ జన్మభూమి ఆ విధ్వంసానికి నిషేధించారు, మూడోసారి ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ నిషేధించారు. అప్పుడు జైల్లో నుంచి ఆయన దేవరస్ గారు ఉత్తరాలు రాశారు, మేము మీకు మమ్మల్ని మీరు ఎందుకు శత్రువుగా పరిగణిస్తున్నారు, మేము ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాము అని. తరచూ RSS వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు ఎక్కువ తీసుకొస్తుంటారు కదా, వల్లభాయ్ పటేల్ హయాంలోనే మొదటి నిషేధం వచ్చింది. అయితే నెహ్రూకు పటేల్కు అని తేడా ఉంది. పటేల్ ఆర్ఎస్ఎస్ను కాంగ్రెస్లో కలుపుకోవాలని భావించారు. ఉత్తరాలు కూడా రాశారు RSS వాళ్ళకు, మీరు మాతో కలిసి పనిచేయండి మా ఆశయాలతో అని. అలాగే ఇందిరాగాంధీకి దేవరస్, బాలాసాహెబ్ దేవరస్ అప్పటి సర్సంఘ చాలక ఆయన రాశారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే దీని వెనక ఇంత నేపథ్యం ఉంది, ఎన్ని రకాల సామాజిక మతపరమైన శక్తులు ఉన్నాయి. ఇవేమీ చూడకుండా దక్షిణ భారతంలో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు లాంటి చోట్ల వాళ్ళకి ఎప్పుడు ఏమీ లేదు. అటువంటి చోట పవన్ కళ్యాణ్ మరీ ముఖ్యంగా ఈ సనాతన ధర్మము లేకపోతే మనుధర్మం అనే దాన్ని పట్టుకొని వాళ్ళు చాలా స్వాతంత్ర యోధులు, వాళ్ళే దేశభక్తులు, ఈ పద్ధతిలో మాట్లాడటం మొదలు పెడితే ఒకటి వాస్తవం మరుగున పడిపోతుంది. రెండవది లౌకిక తత్వము, మత సామరస్యం లాంటివి ఉన్న దక్షిణ భారతదేశం యొక్క స్వభావం, నేపథ్యం దెబ్బతింటాయి. ఎందుకంటే పవన్ కళ్యాణే ఒకప్పుడు గద్దర్ లాంటి వాళ్ళని కలుపుకొని సదరన్ ఫోరం, దక్షిణాది వేదిక అని పెట్టుకోవాలని ప్రయత్నించిన వ్యక్తి కాబట్టి ఒకసారి ఆలోచిస్తారేమో చేయాలి. mohan bhagwat మాట్లాడింది కనుక మనం చూస్తే నిన్నటి వేరే సభలో ఆయన ఏమంటారండి, భారతదేశంలో ఆహార వ్యవహారాల్లో తేడాలు ఉండొచ్చు కానీ అందరూ ఒకటే. అందరూ ఒకటే ఏంటండి, భిన్నత్వంలో ఏకత్వం అని మనం పదే పదే నొక్కి చెప్తాం కదా. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, సత్యం ఒకటే ఉంటుంది, 10 మంది 10 రకాలుగా చెప్తారని చెప్పేటటువంటి చోట మాట్లాడితే అందరు ఒకటే, అందరు ఒకటే, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ హిందువులే, ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి? అక్కడ మళ్ళీ ఒకవైపునేమో మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మాది స్వచ్ఛంద సాంస్కృతిక సంస్థ అంటారు. సమస్త విషయాల మీద, రాజకీయ విషయాల మీద, అంతర్జాతీయ విషయాల మీద నేపాల్లో యంగ్స్టర్స్ ఏదో జనరల్ జెడ్ అని ఏదో చేశారు, అది చాలా ఆందోళనకరం అంట. సోషలిస్టు దేశాల్లో ప్రభుత్వాలన్నీ పడిపోయి సోషలిస్ట్ దేశాలన్నింటిలో క్యాపిటలిజం వచ్చేసిందంట. ఓకే, సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం అయిపోయింది, సోషలిజం ఎదురు దెబ్బతింది, అది నిజమే. కానీ ఇప్పటికీ రష్యానే కదా మనల్ని ఆదుకుంటుంది. మరొక అంశం మనం చూస్తే రష్యా చైనానే కదా మనకు సపోర్ట్గా, అవి రెండు ఉంటుండకపోతే ఇప్పుడు అమెరికా ట్రంప్ గారి వెర్రి వేషాల ముందు మనం ఏమై ఉండేవాళ్ళం. కాబట్టి ఏమంటారు వారు, సోషలిజం విఫలమైంది, మేమేమో జయప్రదం అయ్యాం. చాలామంది RSS భావజాలంతో ఏకీభవించని వాళ్ళు, కొంచెం మత సామరస్యం ఉండవాలనే వాళ్ళు కూడా, వాళ్ళు 3 సార్లు గెలిచారు కదా, వాళ్ళు చాలా బలంగా వస్తున్నారు కదా, మరి ఎందుకు ఆమోదించకూడదు? గెలిచారని ఒప్పుకోండి, రాజ్యాంగ ప్రకారం రాజ్యాధికారం వాళ్ళకే ఉంటుంది. కానీ 3 సార్లు గెలిస్తే ఇంకా వాళ్ళు అన్ని సర్వము ఆమోదయోగ్యం అయిపోతుంది. అలా అయితే కాంగ్రెస్ పార్టీ 30 ఏళ్ళు పాలించింది వరుసగా, 30 ఏళ్ళు అన్ని కేంద్ర రాష్ట్రాలు కూడా. ఇప్పుడన్నా వీళ్ళు సగం రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. మరి కాంగ్రెస్ని ఎందుకు మనము రోజు విమర్శించట్లేదా మనం? కాబట్టి విమర్శనాత్మకంగా ఉండాలి. ఈ మతపరమైన ఈ విభజన, ఆయన అన్నట్టుగా సినిమాలు యునైట్ చేయాలి కానీ డివైడ్ చేయకూడదు అంటుంటే, ఆ సినిమాల్లో కూడా ప్రతిసారి సినిమా విడుదల కాకముందే గొడవ పెడుతున్నారు కదా. కాబట్టి RSS 100 ఏళ్ళు అన్నది దేశంలో ఒక పెద్ద ఐడియాలజికల్ డిబేట్, సైద్ధాంతికపరమైన చర్చకు దారితీసిన మాట మాత్రం నిజం. ఈ చర్చలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ RSS పక్షంలో ఉండటం, ఎన్డీఏలో ఉండటమే ఇక్కడ కొంచెం భిన్నమైన ఇదిగా రాగం కొంచెం తప్పుతున్నట్టుగా అనిపిస్తుంది.
సార్, తీసేస్తా జాగ్రత్త, ట్రంప్ బెదిరింపులు, పుతిన్కు భారత్కు అండగా పుతిన్.
ఇదొకటి.